కవితకి బెయిల్ రావడంపై కూడా రాజకీయం చేస్తున్నారు ఒకడు బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఒకడు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని మాట్లాడడం సరైనది కాదు అని కునెమనే సాంబశివరావు కొత్తగూడెం ఎమ్మెల్యే రాష్ట్ర కార్యదర్శి అన్నారు ఇప్పుడు కవితమ్మ విడుదల వచ్చింది కూడా రాజకీయం చేస్తున్నారు కవిత తప్పు చేసిందో ఒప్పు చేసిందో దట్ టు ది డిసైడెడ్ పొలిటికల్గా కలర్ ఇవ్వాలంటే నీకు కేసీఆర్ మీద ఫైట్ చేసుకోండి కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి అవునన్నా కాదన్నా ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల అమ్మాయి సరే తప్పు జరిగితే లెట్ కోర్ట్స్ డిసైడ్ ఆల్రెడీ కోర్ట్ హ్యాస్ గివెన్ ఏ వెడ్ రిలీజింగ్ హర్ ఆన్ పెయిన్ దానికి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్లు కలిసిపోతున్నాయని ఒకడు అంటాడు ఒకడేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ కలిసిపోతుందని ఒకడు అంటాడు అసలు ఏమన్నా సందర్భం ఉందా ఏదన్నా అసలు దాని వాళ్ళు మాట్లాడేదానికి రిలే రిలేటెడ్గా ఏమన్నా ఉందా రాజకీయాల కోసం మాట్లాడటం వలన అది కరెక్ట్ కాదు